హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
హాయ్ అండి, మన ముందడుగు నైన్ న్యూస్ తరఫున ఈరోజు మన ముందడుగు ఈరోజు మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పబోతుంది. అదేంటంటే గత డెబ్బై ఆరు సంవత్సరాలుగా మన అల్లిపురం వెంకటేశ్వర మెట్టపైన గౌరీ పరమేశ్వర మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా గత డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి కూడా ఆ రోజు పెద్దలు అందరూ కూడా ఈ ఇప్పటి వరకు కూడా ఈ పూజా కార్యక్రమాలు అమ్మవారిని పెట్టడం, అనుపు చే అనుపు వరకు కూడా ప్రత్యేక పూజలతో ఎంతోమంది నాయకుల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు ఐదో తారీఖున రాట వేయడం జరిగింది. ఈ రాట వేసిన సందర్భంగా ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్, అదేవిధంగా ముప్పై మూడో వార్డు కార్పొరేటర్ వసంతలక్ష్మి పాల్గొన్నారు. అదేవిధంగా అక్కడున్న గ్రామ పెద్దలు, అదేవిధంగా గౌరీ సంఘాల సంఘం తాలూకా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ నెల ఇరవై ఆరో తారీఖున అంటే అక్టోబర్ ఇరవై ఆరో తారీఖున అమ్మవారిని పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా నవంబర్ ఇరవై మూడో తారీఖున అమ్మవారిని అనుపు కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈ నెల రోజులు కూడా చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలు ప్రతిరోజు సాయంత్రం హారతి ఉంటుంది. అయితే ప్రత్యేక పూజలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల రోజులు కూడా అంగరంగ వైభవంగా అమ్మవారి పండుగని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఈ గౌరీ గ్రంథాలయం పెద్దలందరూ కూడా ఈ పండుగలో అందరూ పాల్గొని ఈ పూజల్లో మీరు కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని గ్రామ పెద్దలు కోరుకుంటున్నారు. అదేవిధంగా మరెన్నో విషయాలు మీ
పేరు చిట్నాయుడు. డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసి డెబ్బై ఏళ్ళు అడుగుపెట్టారు. గౌరీ ప్రతిష్ట గ్రామ ప్రజలందరూ అందరూ కలిసి ఉత్సాహంగా చేస్తారని.
నేను పట్టుకుంటా, మీరు చెప్పండి.
నా పేరు బాబాజీ అండి. గౌరీ సేవా సంఘం వెంకట గౌరీ శంకర గ్రంథాలయం ఆధ్వర్యంలో శ్రీ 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 గౌరీ పరమేశ్వర లీలా మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగు డెబ్బై ఆరు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ వసంతం చేస్తున్నాం. మా పెద్దలు ఎప్పటి నుండో గౌరీ పరమేశ్వర ఉత్సవం డెబ్బై ఆరు సంవత్సరాలను దిగ్విజయంగా చేశారు. అలాగే ఈ సంవత్సరం కొత్త కమిటీగా మేము ఏర్పడి మేము మేము కూడా మరింత ఎత్తుకి ఈ ఉత్సవాన్ని తీసుకెళ్లి ఊరంతా అల్లిపురం గ్రామం అంతా ఈ ఉత్సవాన్ని పెంపొందించేలాగా ప్రయత్నిస్తాం. అలాగే భక్తులు పురప్రములు యావన్ మంది ఈ ఉత్సవానికి ఎంతో సహాయ సహకారాలు అందించి మమ్మల్ని దిగ్విజయంగా ముందుకు నడిపిస్తారని, అదేవిధంగా ఆ రోజులో భాగంగా ఈ రోజు తేదీ అనగా ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు అమ్మవారి ఉత్సవరాట వేయడం జరిగింది. పురప్రజలు, గ్రామ ప్రజలు మరియు కార్యవర్గం, మా గౌరీ సంఘ కుటుంబ సభ్యులు యావన్ మంది ఆధ్వర్యంలో ఈ యొక్క ఉత్సవరాట కార్యక్రమం చేశాం. అదేవిధంగా ఈ నెల ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు అమ్మవారి నిలుపు మహోత్సవం మరియు ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అమ్మవారి అనుపమహోత్సవానికి పురోహితులు ముహూర్తం పెట్టారు. అంతేవిధంగా అమ్మవారిని అంగరంగ వైభవంగా తిరువీధులు ఊరేగించి మా అమ్మవారి సన్నిధికి ఇరవై ఆరో తారీఖున తీసుకొస్తాం. అలాగే ఇరవై మూడు నిత్యం ఈ మీ కార్యక్రమాల్లో ప్రతిరోజు స్వాములకి భవానులకి నిత్య అన్నదాన కార్యక్రమం, అలాగే అనుపు రోజు ఇరవై ఆరు పదకొండు మహా అన్నదాన కార్యక్రమం మా పెద్దల పూర్వకాలం నాటి మా పెద్దలు ఎంతో ఘనంగా దిగ్విజయంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మేము అదే కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ, అలాగే ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్ర కార్యక్రమాలు ప్రతిరోజు నడిపిస్తూ అమ్మవారికి నాలుగు సోమవారాలు ప్రత్యేక అలంకరణ కార్యక్రమం, అదేవిధంగా ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి రోజు అమ్మవారికి తెల్లవారి నుండి పూజల కార్యక్రమాలు చేస్తూ సాయంత్రం అఖండ దీపారాధన కార్యక్రమం చేస్తూ మహోన్నతంగా ఒక ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసి గ్రామ పండగ దీన్ని తీర్చిదిద్ది ఈ యొక్క కార్యక్రమాన్ని మా గౌరీ సేవా సంఘం కుటుంబ సభ్యుల ఆధ్వర్యం మరియు ఈ గ్రామ ప్రజల అందరి ఆధ్వర్యం కలపడంతో మేము దీన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లాలని, అలాగే విధంగా కార్తీక పౌర్ణమి రోజు ఈ రోజు పరస మహోత్సవాన్ని కూడా మేము ముందుకు నడిపిద్దామని ఎంతో ఉత్సాహంతో ఉన్నాం. దీనికి గ్రామ ప్రజలందరూ మాకు తోడ్పడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు పరమశివ శ్రీనండి. నేను గ్రంథాలయం సెక్రటరీ, వెంకటగౌరి సంఘ సంఘ గ్రంథాలయం. ఈ కార్యక్రమం డెబ్బై ఆరు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఏడవ వసంతాలకు మేము అడుగు పెడుతున్నాం. మా పూర్వ ముందు వారు ఎలాగైతే చేశారో ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసుకుని వెళ్తాం, సాంస్కృతిక కార్యక్రమం చేస్తాం. అలాగే ఈ గ్రామ ప్రజలందరూ కూడా మాకు ఎప్పుడూ అండగా నిలుస్తారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళు కూడా అలాగే అండగా ఉంటారని, అలాగా మా పెద్దలు, మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరిని ఉండి ఇది గ్రామ పండగగా మేము చేయాలని మా వచ్చిన కమిటీ మేము అనుకుంటున్నాం. తప్పకుండా గౌరీ పరమేశ్వర పూజని ఆ విధంగా జరిపిస్తామని
వసంతాలు పురస్కరించుకుని డెబ్బై ఏడో సంవత్సరంలో మొదలుపెట్టారు వెంకట గౌరీ సేవా సంఘం అల్లిపురం. విశాఖ జిల్లాలోనే నెంబర్ వన్ సంఘంగా ఈ వెంకటేశ్వర మెట్ట పూర్వం పెద్దలు ఫస్ట్ సంఘం పెట్టింది విశాఖపట్నం జిల్లాలోనే గౌరీ సేవా సంఘం అల్లిపురం మెట్ట. అప్పటి నుంచి కూడా పెద్దలు మంచి సాంప్రదాయాన్ని తీసుకొచ్చి అన్నీ కూడా చాలా సిస్టమేటిక్గా ఎక్కడ కూడా ఎటువంటి లోపాలు లేకుండా అందరినీ కలుపుకుంటూ సంస్థలో ఎటువంటి లోపాలు లేకుండా సిస్టమేటిక్గా వెళ్ళే సంస్థ ఈ వెంకటేశ్వర మెట్ట గౌరీ సేవా సంఘం విశాఖపట్నం జిల్లాలోనే. ఈ డెబ్బై ఏడో సంవత్సరంలో నూతన కార్యవర్గం ఏర్పడిన తర్వాత పెద్దలు ఏ విధంగా అయితే సంప్రదాయాలు పెట్టారో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మేము కమిటీని నిర్వహిస్తాం. అందరూ కూడా ఈ యొక్క ఉత్సవాలకు పాల్గొంటారని వసంతలక్ష్మి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు, అలాగే ప్రముఖ వ్యాపారవేత్తలు, విద్యావేత్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ రాట మహోత్సవ ముహూర్తానికి వచ్చి వాళ్ళందరూ కూడా వచ్చి ఇచ్చేశారు.
వారికి ధన్యవాదాలు.
వాళ్ళందరికీ కూడా మేము.